రేపటికి చరిత్ర కానున్న Telugu Literary Congress వేదికపై కవితా వసంతం వేదిక మీద నేను కవిత చెప్పడం చాలా ఆనందంగా ఉంది. తెలంగాణకు గుండెకాయ, ఉద్యమాలకు నిప్పురవ్వైనటువంటి ఉస్మానియా ఆర్ట్స్ కాలేజీ ముందు కవిత చెప్పడానికి నన్ను ఎంపిక చేసిన అన్న కాశీమన్నకు ధన్యవాదాలు. ఇది ఒక గర్వంగా, గౌరవంగా అని భావిస్తా ఉన్నాను. నా కవిత, నేను నిజంగా 3 కవితలు తెచ్చినా కానీ రెండే కవితలు చదువుతా. ఒక కవిత ఒకటి మెటాపోయం చదువుతా. పొద్దున లక్ష్మీనరసయ్య సార్ చెప్పినట్టు కవిత్వం ఎట్లా రాయాలి, నేను ఎట్లా రాస్తా అనే విషయం ఉంటుంది అందులో. ఎందుకంటే విద్యార్థులు ఉన్నారు కాబట్టి అది తర్వాత చదువుతా. మొట్టమొదలు పోయి రావాలే అనే కవిత చదువుతా. ఈ మధ్య మానవ సంబంధాలు పూర్తిగా మృగ్యమవుతున్న సంబంధాల్లో మనం ఊర్లలో పోతలేం, అమ్మమ్మ దగ్గరికి, అత్తగారింటికి, ఇంటికి పోతలేం. ఆ పోని తనాన్ని నేను కవితగా మలిచిన పోయి రావాలే. మీరందరి కవిత అయిన తర్వాత మీ అందరు ఊర్లలో పోయేస్తారు. పోయి రావాలను, పోయి చూసి రావాలను, పోయి రావాలను, పోయి చూసి రావాలను, వెళ్ళేందుకు వీలు కల్పించుకోవలను, వెళ్ళేందుకు వీలు కల్పించుకోవలను. కంటి నిండా చూసి చాన్నాళ్ళు అయ్యింది, కడుపు నిండా మాట్లాడి చాలా రోజులే అయింది, కడుపు నిండా మాట్లాడి చాలా రోజులే అయింది. మాట్లాడుటకే బయలుదేరిపోవాలి, మనసు దహం తీర్చేవి మాటలు ముచ్చట్లే. అమ్మమ్మ ఊరి మీద వాలి రావాలి, అమ్మమ్మ ఊరి మీద వాలి రావాలి. అమ్మ అంబాడిన నేలను మృదువుగా ముట్టుకోవాలి. తెగిపోయిన బొడ్డు తాడు కొసను దేవులాడుకోవాలి, తెగిపోయిన బొడ్డు తాడు కొసను పదిలంగా దేవులాడుకోవాలి. తల్లి తల్లిగారు ఇల్లు అంటే మూల కణాలు పొదిగిన పొదరిల్లు. జ్ఞానమామలతో మాట్లాడితేనే బంధుత్వ తీగల బలం తెలుసుకోవచ్చు, బంధుత్వ తీగల బలగం తెలుసుకోవచ్చు, వారసత్వాల పరంపర చూడవచ్చు. పోయి రావలను, పోయి రావలను, పోయి కలిసి రావలను, సమయం కల్పించుకొని మరీ వెళ్ళి రావలను. పోదామా మరి? జన్మనిచ్చిన తల్లిదండ్రులకు వందనం. తాత ముత్తాతల వంశపారంపర్యను అజన్మాంతం తలుచుకొని తలుచుకొని రావాలి, పోయి రావాలి. నీ మూలాల్లోకి నీవే వెళ్ళిపోవడం అంటే ఎక్కడి నుంచి వచ్చావో లెక్క తెలుసుకోవడమే. నీ జన్మస్థలానికి నీవు పోయి రావడం అంటే ఒక సత్కార్యం, ఒక కలయిక, ఒకానొక తలపోత.
పుట్టి పెరిగిన సమస్త గ్రామాన్ని, బుద్ధి జ్ఞానం నేర్పిన తరగతి గదిని, అక్షరాలు దిద్దించిన గురువర్యులను చూసి వినమ్రంగా దండం పెట్టి రావాలి. చూసి వినమ్రంగా దండం పెట్టి రావాలి. పోయి రావలను, పోయి చూసి రావలను. ఊరులోని వాడలు, చేనులు, చెలకలలో చిన్ని చిన్ని పాదాలతో నడిచిన బాటలను చూసి రావాలి. ఆ పాదముద్రను హృదయంతో ఫోటో తీసుకొని రావాలి. హృదయంతో సెల్ఫీ తీసుకొని రావాలి. పోయి రావాలి. బాల్యంలో అంబాడిన అరుగు మీద మరొకసారి ఆడి ఆడి రావాలి. బాల్యంలో అంబాడిన అరుగు మీద ఆడి ఆడి రావాలి. స్నానం చేసిన చేతబావి నీళ్లతోని మరోసారి కాళ్ళు రెక్కలు కడుక్కొని మళ్ళీ రావాలి. ఒక్కోసారి మన కోసం మనమే పోవాలి. మన కోసం మనమే పోవాలి. పోవడం కోసమే పోవాలి, తిరిగి రావాలి. అక్కడ ఇప్పుడు ఎవరున్నా లేకున్నా అక్కడి గాలితోనైనా మాట్లాడుకోవాలి. నేల ధూళినైనా గంధం పూసుకోవాలి. పాత గోడలనైనా పట్టుకొని రావాలి. పోయి రావాలి. పిల్లను చూసిన నాడు పోయినట్టుగానే పిల్లనిచ్చిన ఊరికి ఓసారి పయనం అవ్వాలి. పిల్లనిచ్చిన ఊరికి ఓసారి పయనం అవ్వాలి. పెళ్లి నాటి బరాతు గుర్తు చేసుకొని ఎదుర్కోళ్ళ కాడ కాసేపు నిలబడి తీరాలి. ఎదుర్కోళ్ళ కాడ కాసేపు నిలబడి తీరాలి. అత్తగారి ఊరు పోయి వస్తుండాలి, పోయి వస్తుండాలి. మాటలు మనసును కడిగి శుభ్రం చేస్తాయి. ఎజెండా లేకుండానే మాట్లాడుకోవాలి. మనం అందరం ఎజెండా లేకుండానే మాట్లాడుకోవాలి. కడుపారా పాత జ్ఞాపకాలు తలకెత్తుకోవాలి. ఎక్కడికైనా పోయి రావడం అంటేనే దూరదారాన్ని మరింత దగ్గర చేయడమే. మాట్లాడడం మదినింపే ఆనందం. మాట్లాడడం మదినింపే ఆనందం. అందుకే పోయి రావాలను, పోయి చూసి రావాలను. పోదామా అందరం రేపు? ఇంకో కవిత. కవిత్వం రాసే విద్యార్థులు ఎక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ నేను కవిత్వం రాస్తున్న మొదటి దశ లోపల కవిత్వం నేను ఎట్లా రాస్తా, ఎందుకు రాస్తా, నా కవిత్వంలో ఏముంటుంది అనే విషయాన్ని చెలిమే అనే కవితలు రాసిన దీనిలో మీరు ఇంటరాక్ట్ కావచ్చు. నా కవిత్వం అంటే ఏంటిది అనేది నేను ఇలా చేసుకుంటాను. ఎదలయల విన్యాసం నా కవిత్వం, ఎదలయల విన్యాసం నా కవిత్వం, గలగల పారే వాగు నేను నా కవిత్వం, కవిత్వమే నా హృదయం, కవిత్వమే నాకు ప్రాణవాయువు, కవిత్వమే నాకు ప్రాణవాయువు. కడుపులోంచి తన్నుకు వచ్చే దుఃఖం నా కవనం. కవిత్వం ఏంటిదంటే ఇందాక చెప్పింది సార్లు, కడుపులోంచి తన్నుకు వచ్చే దుఃఖమే నా కవనం. వలవల శోకంలో రాలిన కన్నీరు నా కవితాత్మ. పొదుగు నుండి పిండుతున్న పాలు నా కవితాధార. పెరట్ల పూసిన గుమ్మడి పువ్వు నా కవితా శీర్షిక. పెరట్ల పూసిన గుమ్మడి పువ్వు నా కవితా శీర్షిక.
నా కవిత్వం మొక్కజొన్నపై విరిసిన తల పువ్వు, నా కవిత్వం నిండుగా పండిన వరి గొలుసు, బురద పొలం పరిమళం నా కవిత్వం, చెలిమెల ఊరే ఊట నీరు నా కవిత్వం, బురద పొలం పరిమళం నా కవిత్వం, చెలిమెల ఊరే ఊట నీరు నా కవిత్వం. కవిత్వం నాకు గుడిసె మీద పారే బీరతీగ, కవిత్వం నాకు గుడిసె మీద పారే బీరతీగ, ముండ్ల కర్పపై పుష్పించిన కట్ల పువ్వు, గంగడోలుకు కట్టిన గంట, గొంతులో ప్రవహించిన రాగం. కళాత్మకంగా కుండను వాడినట్లు, కళాత్మకంగా నేను కుండను వాడినట్లు, నాణ్యతగా చెప్పును ముడిచినట్లు, అందమైన చీర నేసినట్లు నేను కవిత్వాన్ని పదిలంగా అల్లుతా, నేను కవిత్వాన్ని పదిలంగా అల్లుతా. నేను కవిని, ఈ ధరిత్రి నాది, వీచే గాలి నాది, పొడిచే పొద్దు నాది, కురిసిన వాన చినుకు నాది, పూసే పువ్వు నాది, ఎగిరే చిలుక నాదే, ఈదుతున్న చేప నాదే. అన్నిట్లో ప్రవహిస్తా, ప్రకృతినంతా కవిత్వీకరిస్తా, గగనమంతా విహరిస్తా. కవిని నేను. అసలు కవి అంటే ఎవరు? కవి అంటే గోడ మీద పిల్లి కాదు, అటో ఇటో తేల్చుకున్నవాడే కవి. వర్ణ పంకిలాన్ని తెగనరికి అంతరాల దొంతరలను పగలగొట్టి ఆధిపత్యాల రహదారిని విచ్ఛిన్నం చేసేవాడు మాత్రమే కవి. ఆధిపత్యాల రహదారిని విచ్ఛిన్నం చేసేవాడు మాత్రమే కవి. కవిత్వం అంటే మెడలో పూల దండ కాదు, జబ్బలపై పరుచుకున్న శాలువా కాదు, మైకుల్లోంచి బెగబెగల అరుపులు కాదు. అసలు కవిత్వం అంటే ఏందయ్యా మరి? కవిత్వం అంటే ఆకాశంలో పొగరుగా ఎగురుతున్న పతాకం, బొరలోంచి తీసిన కరవాలం, తలతలమనే దాని పదును, కొలిమిల సరిపించిన కోడవలి మెరుపు కవిత్వం అంటే. జకమకలోంచి రాలిన మెరుగు, ఎదురుదాడిలో పారిన నెత్తురు, పెనుగులాటలో చిరిగిన అంగి కవిత్వం అంటే ఇది. నా కవిత్వం ధిక్కరించిన స్వరం, రహస్య అలజడి, పగులు బారిన జైలు కూడా నా కవిత్వం. Thank you.